Hello friends, welcome back to Student Badi YouTube channel. నేను మీ రాజ్ కుమార్. మనకు తెలంగాణలో విఆర్ఓ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పి అయితే మనకు ప్రభుత్వం నుంచి అయితే ఆర్థిక శాఖ అనుమతి కూడా రావడం జరిగింది. దీనికి సంబంధించి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఉద్యోగాలు అయితే డిక్లేర్ చేసింది. సో దీంట్లో ఎన్ని ఉద్యోగాలు డైరెక్ట్ రిక్రూట్మెంట్ అవుతాయి, ఎప్పుడు రిలీజ్ అవుతుంది, అలాగే జిల్లాల వారీగా పోస్టులు ఎన్ని ఉంటాయి, సో దీనికి సంబంధించి క్వాలిఫికేషన్స్ కానీ, సిలబస్ కానీ, మనం ప్రిపరేషన్ చేయవలసిన టాపిక్స్ కానీ ప్రతి ఒక్క విషయం అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో ఫస్ట్ మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. సో ఈ విఆర్ఓ ఉద్యోగాలకు మనకు ముఖ్యంగా ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో విఆర్ఓ నోటిఫికేషన్ పడింది. ఆ తర్వాత తెలంగాణలో ఉన్నప్పుడు ఇంతకుముందు ప్రభుత్వం అయితే ఈ విఆర్ఓ వ్యవస్థను అయితే రద్దు చేయడం జరిగింది. సో ఈ విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు కొత్త ప్రభుత్వము ఈ విఆర్ఓ వ్యవస్థను ఆర్ఓఆర్ చట్టం కింద మళ్ళీ కొత్తగా తీసుకురావడం జరుగుతుంది. దీనిలో భాగంగానే ఇంతకు ముందే విఆర్ఓ కానీ విఆర్ఏ కానీ ఉద్యోగాలు చేసే వాళ్ళను వేరే డిపార్ట్మెంట్లకు పంపించడం జరిగింది. సో మళ్ళీ వాళ్ళ నుంచి ఆప్షన్స్ మీరు మళ్ళీ విఆర్ఓ పోస్టులకు చేస్తారా లేదా అని చెప్పి మీ యొక్క ఆప్షన్స్ ఇవ్వండి అని చెప్పి అయితే అనడం జరిగింది. సో దాంట్లో ఎంతమంది ఇచ్చారు, మరి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఈ పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టుల్లో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద పోస్ట్ మనకు భర్తీ చేస్తారా అనే విషయాలు అయితే ఈ వీడియోలో అయితే డిస్కస్ చేసుకుందాము. సో మనకు కాంగ్రెస్ ప్రభుత్వము ట్విట్టర్ కాంగ్రెస్ ట్విట్టర్ అకౌంట్లో ఇదైతే మనకు ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ట్వీట్ చేయడం జరిగింది. సో టోటల్ ఇక్కడ చూసుకున్నట్టయితే పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు జీపీఓ పోస్టులకు గ్రీన్ సిగ్నల్ అని చెప్పి అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేసిన ఆర్థిక శాఖ కూడా ఆమోదించింది. సో దీనికి సంబంధించిన జీవో కూడా ఆర్థిక శాఖ రిలీజ్ చేసింది. మనకి ఇక జీపీఓ అని చెప్పాను కదా, సో గ్రామ పాలన అధికారి, గ్రామ పాలన ఆఫీసర్ అని చెప్పి అనుకోవచ్చు. సో ఇంతకుముందు విఆర్ఓలు విఆర్ఏలుగా పనిచేసిన వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్టు చెప్పడం జరిగింది. సో వాళ్ళ నుంచి ఆప్షన్స్ కూడా తీసుకున్నారు కాబట్టి ఈ పదివేల తొమ్మిది వందల ఉద్యోగాలలో వాళ్ళకు మొదటి ప్రాధాన్యత అయితే ఇవ్వడం ఇవ్వడం అయితే జరుగుతుందని చెప్పి అయితే ఇక్కడ మనకు క్లారిటీ అయితే వచ్చేసింది. సో ఈ జీపీఓ పోస్టులకు ఆరు వేల మంది పాత విఆర్ఓ విఆర్ఏలు సుముఖత, అంటే ఆ దాదాపు ఆరు వేల మంది మేము ఈ జీపీఓ పోస్టులు చేస్తామని చెప్పి పాత వాళ్ళైతే రెడీగా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ మిగిలిన పోస్టులు ఏవైతే ఉంటాయో ఈ ఆరు వేలు తీసేస్తే ఇప్పుడు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఈ ఆరు వేల పోస్టులు తీసేసినట్టయితే మనకు దాదాపు నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు ఏవైతే ఉంటాయో ఈ మిగిలిన పోస్టులు డిగ్రీ అర్హతతో డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద భర్తీ చేస్తామని చెప్పి అయితే మనకైతే ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది క్లారిటీ వచ్చేసింది కదా, మనకు దాదాపు నాలుగు వేల చిల్లర ఉద్యోగాలు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద మనకు ఈ జీపీఓ గ్రామ పాలనా ఆఫీసర్ అని చెప్పి, సో అధికారి అని చెప్పి అనుకోవచ్చు.
సో ఈ పోస్టు జీపీఓ ఉద్యోగాలు అయితే రిలీజ్ కాబోతుంది. ఈ విఆర్ఓ ఉద్యోగ ఉద్యోగాలని సో జీపీఏ ఉద్యోగాలు అని చెప్పి ఇప్పుడు ఈ ప్రభుత్వం అయితే అనడం జరుగుతుంది. సో ఇక దీనికి సంబంధించి సిలబస్ చూసుకున్నట్టయితే దాదాపు మనకి ఈ నోటిఫికేషన్ది ఆర్ఓఆర్ చట్టం ప్రకారం రావడం జరుగుతుంది కాబట్టి సో మార్పులు ఉండే అవకాశం అయితే కొన్ని మార్పులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ ఈ విఆర్ఓ ఉద్యోగాలు మనకు టీజీపీఎస్సీ నిర్వహించే అవకాశం ఉంది. సో మార్పులు ఉంటే ఉండే అవకాశం ఉంది, లేనా లేకపోయినా లేకపోవచ్చు. సో దీన్ని చెప్పలేము, ఎందుకంటే నోటిఫికేషన్ వచ్చే వరకు మనం ఎటువంటిగా సిలబస్ గురించి మాట్లాడే అవకాశం లేదు. మారవచ్చు, మారకపోవచ్చు, అది మనకు టీజీపీఎస్సి కంట్రోల్లో ఉంటుంది కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత దీని గురించి మాట్లాడుకుందాం. ఇక నోటిఫికేషన్ అయితే ఏప్రిల్ లేదా మేలో వచ్చే అవకాశం అయితే ఉంది. జాబ్ క్యాలెండర్ ప్రకారము ఏప్రిల్లో లేదా మేలో వచ్చే అవకాశం అయితే ఏ ఉంది. సో తెలంగాణలో చూసుకున్నట్టయితే చివరికి మనకు రెండు వేల పద్దెనిమిదిలో vro notification వెలువడింది. సో దాని తర్వాత మళ్ళీ విఆర్ఓ వ్యవస్థనే వెళ్ళిపోయింది, మళ్ళీ నోటిఫికేషన్ అయితే పడలేదు కాబట్టి సో దానికి సంబంధించి చూసుకున్నట్టయితే ఇంతకుముందే మనకు చూసినట్టయితే డిగ్రీ QUALIFICATION డైరెక్ట్ రిక్రూట్మెంట్ అయితే అర్హత అయితే డిగ్రీ అయితే పెట్టడం జరిగింది. ఇక వయస్సు అయితే పద్దెనిమిది నుంచి నలభై నాలుగు సంవత్సరాల వరకు ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ దాని తర్వాత ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సో ఇంతకుముందు ఏ విధంగా నిర్వహించేవారంటే సెవెంటీ ఫైవ్ మార్క్స్కి జనరల్ స్టడీస్ అని చెప్పి, అలాగే సెవెంటీ ఫైవ్ మార్క్స్కు సెక్రటేరియల్ ఎబిలిటీస్ అని చెప్పి అయితే మనకు ఉండేవి. అంటే seventy five seventy five marks మొత్తం టోటల్ మార్క్స్ వన్ ఫిఫ్టీకి ఎగ్జామినేషన్ అయితే నిర్వహించేవారు ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిది నోటిఫికేషన్ వరకు అయితే ఈ విధంగా ఉంది. సో మరి ఈ సంవత్సరం ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ అయితే మనకు సిలబస్ కానీ ఈ పేపర్స్ కానీ, పేపర్ ఒకవేళ రెండు పేపర్లు పెట్టే ఛాన్స్ ఉంటుందా మనకు గ్రూప్ ఫోర్ లాగా, లేకపోతే ఒకటే పేపర్ పెడతారా అనేది ఇంకా మనకు నోటిఫికేషన్ వస్తేనే దాని గురించి అయితే పూర్తి క్లారిటీ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి సో నోటిఫికేషన్ వచ్చే వరకు అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. ఎవరు కూడా ఇప్పుడే అంత ప్రిడిక్షన్ ఎక్స్పెక్టేషన్స్ అయితే అన్ని ఎక్స్పెక్టేషన్ ఏది కూడా మనము గవర్నమెంట్ నుంచి వెళ్ళి టీజీపీఎస్సీ నుంచి వెళ్ళి అఫీషియల్గా నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే ఏదైనా మాట్లాడగలుగుతాం. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మరి జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు అని చెప్పి అయితే ఇక్కడ చూసుకున్నట్టయితే సో పాత విఆర్ఓ ఉద్యోగుల కోసం ఆరు వేల పోస్టులు అయితే పోగా మిగిలిన ఈ నాలుగు వేల తొమ్మిది వందల యాభై నాలుగు పోస్టులు అయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి అయితే ఇంతకుముందే మాట్లాడుకున్నాము. సో ఈ ముప్పై మూడు జిల్లాల వారీగా చూసినట్టయితే దాదాపు ఒక జిల్లాకు ఎనభై నుంచి ఇరవై పోస్టులు ఉండే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని జిల్లాల్లో ఎక్కువ ఉండే అవకాశం ఉంది, మరి కొన్ని జిల్లాల్లో తక్కువ ఉండే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది ఎక్స్పెక్టెడ్గా చెప్పినవి మాత్రమే. జిల్లాలో దాదాపు ఒక జిల్లాకి ఎనభై నుంచి నూట ఇరవై కావచ్చు, కొన్ని జిల్లాల్లో ఎక్కువ ఉండొచ్చు, కొన్ని జిల్లాల్లో ఎనభై కంటే తక్కువ కూడా ఉండే అవకాశం అయితే ఉంది. సో ఈ డిస్టిక్ వైజ్ వేకెన్సీస్ కూడా మార్పు చెందే అవకాశం ఉంది కాబట్టి ఇది ఓన్లీ ఎక్స్పెక్టేషన్స్, అంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్నట్టు ఇన్ని పోస్టులు ఉండే అవకాశం ఉందని చెప్పి అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం. మరి ఇప్పుడు అర్హత, వయస్సు మనకు అన్నీ అయిపోయినాయి. మనకు పోస్టులు కూడా దాదాపు క్లారిఫై అయిపోయినాయి. ఇవి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నాలుగు వేల చిల్లర పోస్టులు అయితే రిక్రూట్మెంట్ చేస్తామని చెప్పి, అలాగే notification April May job calendar ప్రకారం రిలీజ్ అవుతుందని చెప్పి అయితే అనుకుంటున్నాం కదా. సో మరి అప్పటి వరకు ఈ జీపీఓ ఉద్యోగానికి, గ్రామ పాలనా అధికారి కానీ, ఈ విఆర్ఓ ఉద్యోగానికి కానీ, సో మరి ఇప్పుడు ఖాళీగా ఉండి ఏం చేస్తాం? మరి జాబ్ను ఖచ్చితంగా సీరియస్గా జాబ్ కొట్టాలని అనుకుంటున్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఎందుకంటే టీజీపీఎస్సీ కండక్ట్ చేసే ఇటువంటి ఉద్యోగాలకు కొన్ని ఉద్యోగాలకు సిలబస్ అయితే కొన్ని టాపిక్స్ అయితే మారవు. ఆ టాపిక్స్ మనం ప్రిపేర్ అయినట్టయితే ఆ టాపిక్స్ని ప్రిపేర్ అయినట్టయితే ఖచ్చితంగా మనకు అప్పటి వరకు నోటిఫికేషన్ తర్వాత మళ్ళీ ఫుల్ సిలబస్ని అయితే కవర్ చేసుకోవచ్చు. అంతవరకు అయితే ఈ టాపిక్స్ మనము ఇప్పుడు నోటిఫికేషన్ పడే వరకు ఇక్కడ చూసుకున్నట్టయితే నోటిఫికేషన్ పడే వరకు అభ్యర్థులు చదవవలసిన టాపిక్స్, ఈ టాపిక్స్ను అంతవరకు మీరు లాంగ్ టర్మ్ ప్రిపరేషన్, ఒకవేళ ఇంకో టూ మంత్స్లో నోటిఫికేషన్ పడ్ నోటిఫికేషన్ పడ్డా, త్రీ మంత్స్లో పడ్డా కానీ మనకు ఇవి మెయిన్గా ఈ టాపిక్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఈ టాపిక్స్ పోయే టాపిక్స్ అయితే కాదు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక దాదాపు ఒక ఏడెనిమిది టాపిక్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీంట్లో మనకు తెలంగాణ హిస్టరీకి సంబంధించి టాపిక్ని ఖచ్చితంగా, తెలంగాణ కల్చరు, అలాగే తెలంగాణ ఉద్యమం, ఇవైతే మెయిన్ టాపిక్స్. అలాగే తెలంగాణ ప్రభుత్వ పథకాలు. సో ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వ పథకాలు కానీ, ఇంతకుముందు ప్రభుత్వ పథకాలు చలామవుతున్న ప్రభు ప్రభుత్వ పథకాలు కానీ అవి కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. ఎందుకంటే మనకు ఈ గ్రామ పాలనా అధికారి కాబట్టి విఆర్ఓకి సంబంధించి కానీ ఇంకా ఏ నోటిఫికేషన్లు అయినా ఇవైతే మెయిన్గా ఉంటాయి. దాదాపు ప్రతి ఒక్క ఎగ్జామ్కి ఇదైతే ఈ టాపిక్ అయితే మిస్ కాదు. కరెంట్ అఫైర్స్ ఇది కూడా మనము దృష్టి పెట్టాల్సిన టాపిక్. అలాగే తెలంగాణ జాగ్రఫీ కూడా, జియోగ్రఫీ జాగ్రఫీ కూడా చూసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇండియన్ పాలిటీ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అలాగే మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ టాపిక్స్ మీద అంతవరకు నోటిఫికేషన్ పడే వరకు ఈ టాపిక్స్ మీరు కవర్ చేసినట్టయితే నోటిఫికేషన్ పడ్డ తర్వాత సో మనకు సిలబస్ ఏ విధంగా ఉంటుంది, సో రెండు పేపర్లు నిర్వహిస్తాడా, ఒక పేపర్ నిర్వహిస్తాడా, మనకు సిలబస్ సెక్రటరీ లైబిలిటీకి సంబంధించి అప్పుడు మంచి ప్రిపరేషన్ చేసుకోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ టాపిక్స్ మీద మీకు గ్రిప్ వచ్చిందంటే ఆ తర్వాత నోటిఫికేషన్ పడ్డ తర్వాత సిలబస్ చూసుకొని మనకు చదవని టాపిక్స్ని అప్పుడు దృష్టి పెట్టినట్టయితే సో ప్రిపరేషన్కు మనకు టైం కలిసి వచ్చు కలిసి వస్తుంది. కాబట్టి సో విఆర్ఓ ఈ జీపీఓ ఉద్యోగాలకు సంబంధించి ఎవరైతే ప్రిపేర్ అవుతారో సో వాళ్ళు ఖచ్చితంగా దృష్టి పెట్టుకొని టాపిక్స్ని అయితే చదవండి. ఎవరైతే వీటికి సంబంధించి ప్రిపేర్ అవ్వాలనుకుంటున్నారో మన student badi యొక్క యాప్ అయితే వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. వీటికి సంబంధించి టెస్టులు అయితే నిర్వహించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఆ టెస్ట్లో పాల్గొని మీ యొక్క స్కోర్ను కూడా తెలుసుకోండి. చాలా వరకు టెస్టులు ఫ్రీగానే ఉంటాయి, మీరు ఎటువంటి డబ్బులు అయితే పే చేయవలసిన అవసరం లేదు. సో ఈ విఆర్ఓ ఉద్యోగాలకు కూడా సాధ్యమైనంత వరకు మంచి క్వాలిటీ ప్రశ్నలతోటి టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి student badi మిత్రులకు తెలియజేయను ఎందుకంటే వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకొని రిజిస్ట్రేషన్ అయితే కండి. వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళైతే షేర్ చేయండి. Thank you friends, all the best.